మహావీర చక్ర సంతోష్ బాబు ప్రాణ త్యాగం యువతకు స్ఫూర్తి కావాలని ఆయన సతీమణి బిక్కుమల్ల సంతోషి తెలిపారు. గురువారం మహావీరచక్ర కల్నల్ సంతోష్ బాబు నలభై రెండవ జయంతి సందర్భంగా Vasavi club, Vasavi youth club ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే కల్నల్ సంతోష్ బాబు చౌరస్తా వద్ద గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లడ్ క్యాంపును ప్రారంభించారు. పేదలకు అన్న ప్రసాదం నిర్వహించి మాట్లాడారు. కల్నల్ సంతోష్ బాబు స్ఫూర్తిని, ఆయన ఆశయాలను నెరవేర్చడానికి ముందుంటామని వాసవి క్లబ్ ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఆయన ఆశయాలను మీరందరూ ఎప్పుడు అలాగే గుర్తుంచుకొని ముందుకు తీసుకువెళ్తూ మంచి కార్యక్రమాలు నిర్వహించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasavi youth club region secretary Yama Santosh, youth club అధ్యక్షులు వెంపటి రవితేజ, వాసవి క్లబ్ అధ్యక్షులు మంచాల శ్రీనివాస్, సింగిరికొండ రవీందర్, పబ్బతి వేణుమాధవ్, బిక్కు మల్లకృష్ణ, పబ్బతి ప్రవీణ్ కుమార్, గుమ్మడవెల్లి శ్యామ్ సుందర్, మిరియాల సుధాకర్, మైలవరపు సతీష్, చెల్లా లక్ష్మయ్య, పివి లక్ష్మీనారాయణ, శ్రీరంగం రాము రతన్ తదితరులు పాల్గొన్నారు.
మరి కల్నల్ సంతోష్ బాబు గారి కల్నల్ సంతోష్ బాబు గారి నలభై రెండవ జయంతి సందర్భంగా మనం పెద్ద ఎత్తున వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందుకు పోవాలనే ఒక సదుద్దేశంతో పెద్ద ఎత్తున మరి రక్తదాన శిబిరాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం భవిష్యత్తు తరాలకు అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా ఈ రక్తం ఇప్పుడు ఇచ్చిన దాతలు చూస్తే వాళ్ళందరూ కూడా యువత, వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ముందుగా రక్తం ఇచ్చిన దాతలకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. దేనికి ఇవన్నీ చేయడం అంటే కల్నల్ సంతోష్ బాబు గారు అమరవీరులు, వీరమరణం పొందారు. వారు యుద్ధంలో మరి అశువులు బాసిన సందర్భంగా ఐదు సంవత్సరాలు గడి గడించినాయి. అయినా కానీ వారి ఆశయాలు వారు చూస్తుంటే కళ్ళ ముందులే కనపడుతున్నట్టున్నది. వారి ఆశయ సిద్ధి కోసం వారి ప్రేరణతో ముందుకు పోవాలని, ముఖ్యంగా యువత ఆలోచన విధానంలో మార్పు రావాలనే ఆలోచనతోని రక్తదాన శిబిరాన్ని కానీ అన్నదాన కార్యక్రమం కానీ ఏదైనా జీవన శ్రవంతులో అందరూ కూడా యువత ముందుకు సాగాలనే ఆలోచనతోని వారి యొక్క ఆలోచనను ముందు ముందుకు పోవాలనే ఆలోచనతో చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారి ప్రేరణ, అదేవిధంగా వికుమళ్ళ సంతోష్ గారు, పెద్దలు రవీందర్ గారు, మిగతా వాసవి యూత్ క్లబ్ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు కల్నల్ సంతోష్ బాబు గారి మహావీర్ చక్ర కల్నల్ సంతోష్ బాబు గారి నలభై రెండవ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అనుకున్నాము.
ఆ ప్రకారంగానే వీళ్ళకి నేను కాల్ చేసి డిస్కస్ చేసినప్పుడు అందరూ కూడా ఒకటే కాల్ తోటి మేడం మీరు వచ్చేయండి అన్నీ అయిపోతాయని చెప్పి నాకు చాలా ప్రోత్సాహాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఇచ్చారండి. ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాల్ని నెరవేర్తించడానికి మేమందరం ఎప్పుడు ముందుంటామని చెప్తూ ఆ వాసవి క్లబ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి అండ్ మిగతా అన్ని అసోసియేషన్స్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆయన ఆశయాల్ని మీరందరూ ఎప్పుడు ఇలాగే గుర్తుంచుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని, మంచి మంచి కార్యక్రమాలు ఇంకా నిర్వ నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సంవత్సరాల క్రితం గాల్వాన్ లోయలో కదిలే సింహాన్ని ఎదుర్కోలేక చైనా ముష్కరులు దొంగచాటుగా దెబ్బతీసి అయినా సరే తన ప్రాణాన్ని సైతం లెక్క చేయక విజయాన్ని భారతదేశానికి మనందరం ఇప్పుడు ఇంత మంచిగా చక్కగా మనం స్వాతంత్రంగా ఉన్నామంటే మన పరమ వీర చక్ర అయినటువంటి కల్నల్ సంతోష్ బాబు గారికి నివాళులు అర్పిస్తూ నలభై రెండవ వారి యొక్క జయంతిని పురస్కరించుకొని వాసవి యూత్ క్లబ్ మరియు వాసవి క్లబ్ సూర్యాపేట తరఫున అన్నదాన శిబిరము మరియు రక్తదాన శిబిరం చేస్తున్న యువతకి ఇచ్చేది ఒకటే, మనము చెడు తిరుగులు తిరగకుండా వాట్సాప్లకి, ఫేస్బుక్లకి, ఇన్స్టాగ్రామ్లకి అలవాటు పడకుండా దేశ సేవకు చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
కుమార్ బాబు గారు చనిపోయి ఐదు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలు గడిచినట్టుగా లేకుండా వారు చేసిన సేవను మనం ఎన్నటికీ మర్చిపోలేము. ఈరోజు ఇంత జనాభాలో కూడా మన సూర్యాపేట నుంచి కల్వల సంతోష్ బాబు యొక్క క్యాడర్కు ఎవరు కూడా ఎదగలేకపోయారు. అంటే వారు ఎంత ఎదిగారో మనకు అర్థమవుతుంది. వారు దేశ సేవ కోసం ప్రాణాలు అర్పించారు. మనం ఈ యొక్క రక్త శిబిరం కానీ అన్నదానం కానీ ఇవన్నీ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుతూ వారికి మనం గుర్తుపెట్టుకుంటట్టు వారిని మనం అందరం గుర్తుపెట్టుకొని ఆ యొక్క స్టేజ్కి వెళ్తూ అందరూ కూడా వాసవి క్లబ్ కానీ ఆల్ క్లబ్స్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటూ.